శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ మేడ్ ఫర్ ఈచ్ అదర్. రచన అల్లూరి గౌరీలక్ష్మి గారు, గలం జయశ్రీ. ఈ కథ 1993లో మయూరి వీక్లీలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, గుమ్గుమాలించు కొంచెం అంటూ 2 స్పూన్ల నెయ్యి వేడన్నం మీద వేసుకుని గోంగూర పచ్చడి కలిపి, అబ్బా ఏం రుచిగా ఉంది అన్నాడు ఆనందరావు భార్యతో. పచ్చడి బాగా కుదిరిందా అడిగింది భార్య కళ్యాణి. ఎంత బావుందంటే నువ్వు మొదటి రాత్రి పాల గ్లాస్ పట్టుకుని నుంచున్నంత బావుంది తన్మయంగా అన్నాడు ఆనందరావు. ఏడ్చినట్టుంది మీ పోలిక, పచ్చడికి పెళ్ళానికి పోలికేంటి చిరుకోపంగా అంది కళ్యాణి. అవును, పచ్చడి కలుపుకు తింటాం, పెళ్ళాన్ని కొరుక్కు తింటాం. చాలేండి, పిల్లలు వింటారు డైనింగ్ టేబుల్పై గిన్నెలు సర్దుతూ అంది. అప్పుడు చూశాడు ఆమె వైపు. పాపిట్లో మొదట కుంకుమ, ఆ వెనకేమిటది తెల్లగా కనపడుతుంది? ఏమిటోయ్ నీ పాపిట్లో పౌడర్గానే పడిందా అడిగాడు. అమ్మయ్యా చూసేశారా, పాపిట్లో కొన్ని వెంట్రుకలు తెల్లబడుతున్నాయి అంది క్యాజువల్గా నవ్వుతూ. ఏమిటి తెల్ల వెంట్రుకలా? 35 ఏళ్లకే? ఏం రాకూడదా? మరి నాకు రోజూ కనపడట్లేదే. తలస్నానం చేసిన రోజున కనపడుతున్నాయి, నూనె రాయగానే కనపడవు. అంటే స్టార్టింగ్ అన్నమాట, పెద్దవాళ్ళవుతున్నారని వార్నింగ్. నీకు బాధగా లేదు? అంత ఈజీగా ఎలా అనగలుగుతున్నావు? బాధెందుకు, రాధీకే 12 నిండుతున్నాయి, ఇంకా మనం కుర్రవాళ్ళమా? అతనికి అన్నం రుచిపోయినట్టనిపించింది. భోజనం త్వరగా ముగించి ఆఫీస్కి బయలుదేరాడు. వచ్చిన కాలనీ బస్సెక్కి నీరసంగా సీట్లో కూర్చున్నాడు. ఆలోచనలు చుట్టుముట్టాయి. మూడాఫ్ అయినట్టనిపించింది. అయిపోయింది, తన యవ్వనం కరిగిపోయింది. ఇంకేం మిగిలింది జీవితంలో ఆనందం? అయినా కళ్యాణి తనకంటే 2 ఏళ్లు చిన్నది. అప్పుడే తెల్ల వెంట్రుకలెలా వచ్చేశాయబ్బా? అతనికి చటుక్కున కళ్యాణిపై, ఆ తర్వాత స్త్రీ జాతిపై కోపమొచ్చింది. అసలు ఈ ఆడవాళ్ళు గబుక్కున ముసలాళ్ళై కూర్చుంటున్నారు. అసలే వాళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ జాస్తి. చిన్నప్పటి నుండి పైటలేసుకొని ఆటలాడుకుంటారు. వాళ్ళ బుర్రల్లోనే పుట్టినప్పటి నుండి ముసలి బుద్ధులుంటాయి. వాళ్ళకి కళాత్మక దృక్పథం బహు తక్కువ. అందులో కళ్యాణి లాంటి స్త్రీలకు మరీనూ. పెళ్లి కాకముందు ఓ 2-3 ఏళ్ళు కాస్త ముస్తాబవుతారు. పెళ్ళయ్యాక ఇంకొక సంవత్సరం మొగుణ్ణి లోబర్చుకోవడం కోసం సీతాకోక చిలకల్లా తయారై వయ్యారాలు వలకబోస్తారు. అంతే, ఇంక వేవిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో ఒరిజినల్ గెటప్కొచ్చేస్తారు. మంచం పట్టుకొని వదలరు నీరసం అంటూ. పుట్టింటి వాళ్ళు ఎగురుకుంటూ దిగబడతారు. పిల్లని అల్లుడెంత కష్టపెడుతున్నాడో అన్న ఫీలింగ్ పెట్టుకొని తెగ అపురూప పడిపోయి అమ్మాయి చేసుకోలేదు బాబు అంటూ నంగివేషాలేస్తూ కూతుర్ని తీసుకుపోతారు. ఓ 2-3 నెలలు ఈవిడిగారక్కడ రెస్ట్ లాగించి బుట్టెడు మందులు టానికులతో తిరిగొస్తుంది.
డాక్టర్ చెకప్లంటూ మొగుణ్ణి బాడీగార్డ్గా చేసుకొని హాస్పిటల్కి తిరుగుతూ పళ్ళు పాలు సేవిస్తూ ఆయాసపడుతుంటుంది. మొగుడు గురించి ఏమీ పట్టించుకోదు. వాడి సరదాలు సంతోషాలు కట్టు. మరో 3 నెలలకి పుట్టింటి గ్యాంగ్ మళ్లీ దిగుతోంది తొలి కానుపు అంటూ. 4 సున్నుండలు 4 మిఠాయిలు మొహాన కొట్టి కూతుర్ని తీసుకుపోతారు. అల్లుడు వెధవ బ్రతుకేంటి, ఎక్కడ తింటాడు, ఎలా ఉంటాడు అని ఆలోచించను కూడా ఆలోచించరు. ఎక్కడైనా చావని, వాడు చేసిన పనికి వాడికదే శాస్తి అన్నట్టు చూస్తారు. ఇంకా ఈ మహాతల్లులు ఓ పిల్లని కనగానే ప్రమోషన్ రాగానే ముందు క్యాడర్ వాళ్ళని మర్చిపోయినట్టు ఏదో హోదా వెలిగించుకొని మొగుణ్ణస్సలు కేర్ చెయ్యరు. ఆ పుట్టిన పిల్లాన్ని చంకనేసుకొని ఏ 5వ నెలలోనో దిగుతారు. ఆ రోజు కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న మొగుడుగాడికి ఏం మిగులుతుంది? అంతా హులక్కి. రోజంతా చంటాడికి పాలివ్వడం, గుడ్డలుతకడం, వాడి నవ్వులు చూసి మురిసిపోవడం, వాడి అల్లరి చూసి వీరమాతలా పొంగిపోవడం. మొగుడు గొడవేమన్నా ఉంటుందా? ఉండదుగాక ఉండదు. వాడి సరదాలన్నిటికీ మంగళహారతే. ఆ చిన్న రాక్షసుడి సేవతోనే తల్లికి తెల్లవారుతుంది. అసలు ఈ ఆడవాళ్ళకి మొగుడనేవాడు ఒక ప్రొటెక్షన్ కోసం, సోషల్ సెక్యూరిటీ కోసం తప్ప మరిక దేనికి కాదు. కొన్నాళ్ళు సొగసులొలకబోసి పని పూర్తి కాగానే పిల్లల మీదే ధ్యాసంతా పెట్టుకుంటారు. ఆ చీర కట్టుకోవే, ఈ బొట్టు పెట్టుకోవే అంటే, ఉండండి మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు హాయిగా, రోజంతా వీడెంత అల్లరి చేస్తున్నాడో మీకేం తెలుసు, వీణ్ణి చూసుకునేసరికి సాయంత్రానికి నాకు ఓపిక ఉండట్లేదు అంటూ ఫోజులు. ఇక మొగుడనే శాల్తీ ఈవిడకి ఈవిడ సంతానానికి పోషకుడు కాబట్టి ఏదో కృతజ్ఞత కొద్దీ 2 పూట్ల తిండి మాత్రం పడేస్తారు. ఏదో పిల్లలు పసివాళ్ళు గనక అంత కేర్ తీసుకుంటుందేమోలే పాపం అని మొగుడు ప్రాణి అపోహపడి బ్రతుకుతుంటాడు భవిష్యత్తుపై ఆశతో. పిల్లలు కాస్త పెద్దయిన దగ్గర నుండి ఆ పిల్ల మూకల అల్లరి, పేచీలు, కాన్వెంట్లు, బూట్లు, ట్యూషన్లు వాటితో సరిపోతుందంటుంది. పిల్లల పెళ్లిళ్ల గురించి, వాళ్ళ ఉద్యోగాల గురించి ఆశాసౌదాలు కడుతూ ఉంటుంది తప్ప అప్పుడైనా భర్తను గురించి బాధపడిన పాపాన పోదు. ఇదిగో సరిగ్గా ఇలాగే ఆలోచించి ఆలోచించి ఆడవాళ్లంతా చటుక్కున ముసలాళ్ళైపోతారు. నాయనమ్మ నా పెళ్లికి ఎంతో మొత్తుకుంది. వయస్సులో తేడా మరీ 2 ఏళ్లు బావోదని, కనీసం 5-6 ఏళ్లుండాలని. మీ తాతగారికి నాకు 10 ఏళ్లు తేడా, అయినా ఆయనే నాకంటే చిన్నగా కనిపించేవారు. మగాడు 50 ఏళ్ళొచ్చే వరకు యువకుడే, ఆడవాళ్లే 30 ఏళ్ళకే ముసలమ్మలవుతారు అని సనిగింది. అమ్మ కల్లెర్ర చేసేసరికి నాయనమ్మ పాపం నోరు మూసుకుంది. చచ్చి ఏ లోకాన్నుందో గాని ఎంత ముందు చూపుతో ఆలోచించింది. అందుకే పెద్దల మాట సద్దెమూటన్నారు.
బస్ ఆగడంతో ఆలోచనలాపి ఆఫీస్కి నడిచాడు. పనిలో మునిగిపోయి తన సమస్య తాత్కాలికంగా మర్చిపోయాడు. తిరుగు ప్రయాణంలో మళ్లీ ఆలోచనలు మొదలెట్టాడు. బుర్ర పాడు చేసుకునే కంటే రెమెడీ ఆలోచించడం మంచిదనిపించింది. బస్సు దిగి తిన్నగా ఫ్యాన్సీ షాప్లోకి నడిచాడు. హెయిర్ డ్రై కొన్నాడు. కళ్యాణి, నీకో గిఫ్ట్ అంటూ చేతిలో బాటిల్ పెట్టాడు. ఏది డాడీ అంటూ పెద్ద కూతురు రాధి లాక్కుని చదివింది. మమ్మీకా అడిగింది. అవును, నువ్వు లోపలున్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి మీ మమ్మీకి డై వేసి నాకు చూపించాలి. నేను ఓకే అన్నాననుకో అందరం సండే డిన్నర్కి హోటల్కెళ్దాం అని ప్రామిస్ కూడా చేసేశాడు. షూర్ డాడీ, నాదే బాధ్యత అంటూ రాధి హామీ ఇచ్చింది. రేపొద్దున్నే ఈ పని చెయ్యాలి. అలాగే డాడీ. 8 గంటలకు లేచాడు ఆనందరావు. ఏమైందోయ్ నీ కేశ సంరక్షణ అడిగాడు కాఫీ తాగుతూ. సారీ అండి, ఆ డై నా ఒంటికి పడదనుకుంటా. కొద్దిగా నా చెవి వెనక రాసి టెస్ట్ చేసిందండి అమ్మాయి. అక్కడ ఒకటే మంట, దురద మొదలయ్యాయి. అంటే నాకు పడదన్నమాటేగా అంది దిగాలుగా. నిశ్శబ్దంగా తన పనులు ముగించి ఆఫీస్కి బయలుదేరాడు. బస్లో కూర్చొని మళ్లీ దిగులు పడడం ప్రారంభించాడు. అయిపోయింది, ఆఖరి ఆశ కూడా చచ్చిపోయింది. నేనింక బలవంతంగా నోరు నొక్కుకొని ముసలితనానికి స్వాగతం చెప్పవలసిందే. అసలు పెళ్ళైనప్పుడు తమ జంట చిలకా గోరింకల్లా ఉందని అనేవారు. ఆఫీస్ వాళ్ళు కూడా తమ జంటని చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఏకగ్రీవంగా ఆమోదించారు. తమ జంటని తలుచుకొని తనెంతో గర్వపడేవాడు. ఆఫీస్లో నలుగురు ఆడవాళ్ల మధ్య తన సీట్. తనని నారీ నారీ నడుమ మురారి అని తోటివాళ్లు ఈర్ష్య పడుతుండడం కూడా కద్దు. తనసలు ఎప్పుడూ నీట్గా ఇన్షర్ట్ చేసుకొని చిరునవ్వుతో ఉంటుంటాడు. మీరసలు బ్యాచిలర్ అనుకున్నానండి ఆనంద్ గారు జాయిన్ అయినప్పుడు అని కొత్త టైపిస్ట్ అన్నప్పుడు తానెంతో మురిసిపోయాడు. ఎవర్గ్రీన్ అని కూడా అనిపించుకున్నాడు. అలాంటి భోగమంతా పోయింది. ఆఫీస్ వాళ్ళు ఇంటికొచ్చినప్పుడు, కొలీగ్స్ ఇళ్ళకి శుభకార్యాలకు వెళ్ళినప్పుడు నా వెంట కళ్యాణిని చూసి ఆనంద్ గారి పెళ్ళాం ముసల్ది అంటే ఈయన కూడా ముసలాడే, ఏవో షోకులు చేసుకొని అలా అవుపిస్తాడంతే అని తన ఆఫీస్ ఆడవాళ్లంతా అనుకోవడం ఖాయం. ఇంకేముంది, తనెంత స్మార్ట్గా తయారై ఏం ప్రయోజనం? గుండె బరువెక్కింది ఆనంద్కి. బ్రతుకంటే ఇంతే కదా. బస్ దిగి ఆఫీస్కి నడిచాడు. వారం గడిచింది. ఆనందరావు మెల్లగా గుండె రాయి చేసుకుంటున్నాడు. మనిషి హుషారుగా ఉండలేకపోతున్నాడు. అయినా ఏం చేయగలడు పాపం, బాధని జీర్ణం చేసుకోవడం తప్ప. ఏది అద్దం తీసుకురామ్మా చూద్దాం అన్నాడు మృదువుగా, కంగారు కనపడనివ్వకుండా. పరీక్షగా అద్దంలో చూసుకున్నాడు. 4-5 కంటపడ్డాయి. అటూ ఇటూ చూశాడు. కళ్యాణి వంటింట్లో బిజీగా ఉన్నట్టుంది.
ఓ రోజు ఆదివారం తలస్నానం చేసి వరండాలో కుర్చీ వేసుకుని పేపర్ చదువుతున్నాడు. చిన్న కూతురు 7 ఏళ్ల చిట్టి ఒళ్ళో చేరింది. మెల్లగా తల సర్దడం మొదలుపెట్టి, డాడీ నీకు కూడా మమ్మీలాగానే వైట్ హెయిర్స్ ఉన్నాయి అంది ముద్దు ముద్దుగా. Is it? గతుక్కున్నాడు. చిట్టి, నువ్వు నా వెనక నిలబడి మొత్తం ఎన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయో చూడమ్మా అని బ్రతిమాలాడు. సరే డాడీ అంటూ చిట్టి తన బరువునంతా తండ్రి మీద వేసి 10 నిమిషాలు లెక్కపెట్టింది. మొత్తం 35 డాడీ అంది ఆయాసపడుతూ. వెరీ నైస్ గర్ల్ అంటూ చిట్టికి ముద్దిచ్చి, నువ్వు బయటికెళ్ళి ఆడుకోనాన్నా అని పంపేశాడు. కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. అతనికిప్పుడు కొండంత భారం దిగినట్టుంది. ఏమైతేనేం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట సార్థకం అయింది ఈ రోజుతో. అతనికిప్పుడు గొప్ప స్థిమితంగా ఉంది. మనసుకి ఊరట కలిగింది. వారం రోజుల తర్వాత మునపటి ఆనందరావులా మారిపోయాడు. జగమే మారెనురా మధురముగా పాటను హం చేసుకుంటూ వంటింట్లో పెళ్ళాంతో బాతాకాన్ని వేయడానికి బయలుదేరాడు చిరునవ్వుతో. ఇంతటితో జయశ్రీ వినిపించిన అల్లూరి గౌరీలక్ష్మి గారి కథ మేడ్ ఫర్ ఈచ్ అదర్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.